Doctor Vijaybhasker, masters in orthopedic. ఈరోజు మనం చర్చించుకున్న విషయం తొంటి. అంటే తొంటి అంటే హిప్ జాయింట్ అంటారండి. ఇక్కడ చూడండి, ఇది తొంటి ఎముక. దీనికి తొడ ఎముక ఇలా బాల్ అండ్ జాయింట్ సాకెట్ రూపంలో మనకు ఫార్మేషన్ ఉంటుంది. కామన్గా మనం మోకాలు నొప్పి ఎక్కువగా వింటుంటాం. ఆ తర్వాత మనకు వచ్చేది ankle and hip joint pains. Hip అన్నది మీరు చూడండి, తొంటి ఎముక ఏదైతే ఉందో ఇది బాల్ ఉంటుంది. అలాగే ఇక్కడ socket type of formation joint ఉంటుంది. దీన్ని మనం హిప్ జాయింట్గా పరిగణలో తీసుకుంటాం. ఈ హిప్ జాయింట్ మనకు కామన్గా వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే, దానిలో బ్లడ్ సర్క్యులేషన్, ఈ యొక్క హెడ్కు సప్లై చేసే రక్తనాళం ఇలా వెళ్తుంది. కొన్ని కారణాల వల్ల, అంటే చిన్నపిల్లల్లో కంజెనిటల్గా హిప్ ఉన్న, లేకపోతే ఏజ్ గ్రూప్లలో స్మోకింగ్ వల్ల కానీ, ఆ స్టెరాయిడ్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల ఈ యొక్క రక్తనాళాలు బ్లాక్ అయి రక్త సప్లై హెడ్కు తగ్గినప్పుడు ఈ హెడ్ అన్నది కరిగిపోవడం, అరిగిపోవడం జరుగుతుంది. దీన్ని మనం ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అని అంటాం. సో ఇది అన్కామన్గా ఉంటుంది, కామన్గా ఉండదు. కానీ ఇది చిన్నప్పటి నుంచి పెయిన్ఫుల్ కండిషన్గా మారుతుంది. అందుకనే మనం యూజువల్గా ఎక్స్రేలో అంతగా కనపడకపోయినా ఎంఆర్ఐ తీసుకొని ఈ యొక్క ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అనేది మనం డయాగ్నోజ్ చేసుకొని దాన్ని ఇమీడియట్లీ, అంటే ఇనిషియల్గా non weight bearing physiotherapy, medicines ఇచ్చి చేయించడం. అది కాని పరిస్థితుల్లో మనం కోర్ డీకంప్రెషన్, అంటే ఈ పక్కన ఎముక నుంచి రంధ్రం హెడ్లోకి చేసి దానికి రక్త సప్లై పెరిగే విధంగా చూడడం. మూడోది, టోటల్గా ఈ హెడ్ అరిగిపోయినప్పుడు దానికి రీప్లేస్మెంట్, జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది, హిప్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది చేసి ఈ యొక్క ఏవాస్కులర్ నెప్రో నెక్రోసిస్ అంటే రక్త అంటే న్యూట్రిషన్, ఈ హెడ్కి ఇచ్చే న్యూట్రిషన్ రక్తం కాబట్టి ఆ రక్తనాళం బ్లాక్ అవటం వల్ల మనకు ఈ యొక్క ఏవాస్కులర్ నెక్రోసిస్ని ఇలా ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఈ బాల్ అండ్ జాయింట్ అనేది మన యాక్టివిటీలో most and right part of the body. యూజువల్గా after the age of forty forty five ఎక్కువగా ఆడవాళ్ళలో కొన్ని హార్మోనల్ చేంజెస్ వలన, పోస్ట్ మీనోపాజల్ అంటే అంటే పీరియడ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళలో హార్మోనల్ చేంజెస్ వస్తుంటాయి. తద్వారా బోన్ కూడా ఆస్టియోపోరోసిస్, అంటే విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉండడం. విటమిన్ డి అంటే మనం ఎక్కువగా ఎండలో ఎక్స్పోజ్ కాకపోవడం, తద్వారా మన స్కిన్ ద్వారా విటమిన్ డి ప్రొడ్యూస్ అవుతుంది. అలాగే కాల్షియం కూడా మనం సఫిషియంట్ ఆహారం ద్వారా తీసుకోకపోతే ఈ మరి బోన్ లవణాలు తక్కువ ఉండటం వల్ల బోన్ అరగడం, అంటే ఆస్టియోపోరోసిస్ వ్యాధి ఏర్పడి ఈ యొక్క బోన్ అరగడం లేకపోతే బోన్ విరగడం జరుగుతుంది. చిన్న చిన్న దెబ్బలకే ఈ యొక్క తొంటి ఎముకలు ఇరిగే ఆస్కారం ఉంటుంది. సో ఎక్కువగా ఈ ట్రొకాంటర్ అంటే ఈ బోన్కు ఇక్కడ ట్రొకాంటర్ అంటాము ఈ పార్ట్ని, తొడ బోన్కు ఫీమర్కి ఈ బోన్ ఇరగడం, లేకపోతే ఈ నెక్ ఈ నెక్ ఏదైతే ఉందో ఆ నెక్ విరగడం జరుగుతాయి కామన్గా. అది ఎల్డర్లీ ఏజ్ పీపుల్. కొంతమందికి వైలెంట్ ఇంజురీస్ అయినా కూడా ఈ ట్రొకాంటర్ కానీ నెక్ కానీ ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. అప్పుడప్పుడు ఫీమర్ ఫ్రాక్చర్స్ కూడా అవుతాయి. సో హిప్కు చుట్టూ మనం ఇలాంటి ఫ్రాక్చర్స్ను మనం ఎక్కువగా పరిగణలో ప్రాక్టీస్లో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో చిన్నపిల్లల్లో కంజెనిటల్ డిస్లొకేషన్ ఆఫ్ హిప్ అని పుట్టుక తర్వాతలోనే ఫీటస్లోనే ఈ జాయింట్ జరిగిపోవడం, ఆ తర్వాత కూడా ఈ కంజెనిటల్గా జాయింట్ బయటికి రావడం అనేది ఉంటుంది. అంతేకాకుండా మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే చిన్నపిల్లల్లో జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే ఈ జాయింట్స్ పెయిన్ రావడం, కీళ్ళ వాతం వలన జాయింట్స్ పెయిన్ రావడం, బోన్ ట్యూమర్స్ అంటే ఇక్కడ ఎక్కడైనా ఏ ఏరియాలో అయినా బోన్ ట్యూమర్స్ వలన, బోన్ గడ్డల వలన కూడా ఈ జాయింట్లో నొప్పులు రావడం లాంటివి మనం చూస్తుంటాం. సో ఇలాంటి సమస్యల గురించి మనం అనటమికల్గా బోన్ ఎక్స్రేస్, సిటీ, ఎంఆర్ఐ తీసుకొని ఆ డిజీజ్కు ఆ హిస్టరీకి సంబంధించిన డయాగ్నోసిస్ ఏర్పడ్డప్పుడు తగు ల్యాబ్ టెస్టులు చేయటం వల్ల వాటిని మనం ఎలా మేనేజ్ చేయాలన్నది పర్టికులర్ డయాగ్నోసిస్ని బట్టి మనం చేయడం జరుగుతుంది.